Hello అందరికీ నమస్కారం. Welcome to Neha Sharmi diaries. 5 నిమిషాల్లో చేసుకునే 4 రకాల లంచ్ బాక్స్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దవారైనా సరే ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టకుండా తింటారండి. అంతా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. లేట్ చేయకుండా ప్రిపరేషన్ చూసేద్దాం, వచ్చేయండి. కడాయిలోకి 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకొని 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని ఇందులోకి 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. లోటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయండి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి మారాక ఇందులోకి ఒక పావు స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం శనగపప్పు కూడా వేసుకోండి, బాగుంటుంది. మరొకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం కరివేపాకు రెబ్బలను కూడా వేసుకోవాలండి. ఇవి కూడా వేసిన తర్వాత ఒక్క పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటేస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి నేను 3 ఎగ్స్ని వేసుకుంటున్నానండి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఆనియన్స్ పెంచుకొని ఎగ్స్ కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోవాలండి. అలాగని ఎక్కువ సార్లు కలపకండి, బాగా గుండైపోతుంది. ఈ విధంగా కలుపుకొని ఇందులోకి పావు స్పూన్ కారం, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. మీ పిల్లలు కొంచెం మసాలా తిన్నట్లయితే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొంచెమే తీసుకున్నాను. టేస్ట్ సరిపడగా సాల్ట్ వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు నిదానంగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువసేపు మిక్స్ చేసేస్తే బాగా గుండ గుండగా అయిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా మిక్స్ చేసుకుంటే ముక్కల్లాగా మనకి రైస్లోకి తగులుతుందండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లోని ఒక్క నిమిషము వదిలేసినట్లయితే ఈ మసాలాలన్నీ ఎగ్కి బాగా పడతాయండి. ఈ విధంగా చూసారా, మూత తీసేసి మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగానే ఉడకపెట్టుకున్న రైస్ అండి. నేను నార్మల్ రైసే తీసుకున్నాను. ఇందులోకి ఈ విధంగా వేడి రైస్ వేస్తే మెత్తగా అయిపోతుందండి. ముందుగానే మనం చల్లారి పెట్టుకోవాలి పళ్ళెంలోకి తీసుకొని. అప్పుడు మనకి రైస్ అనేది చాలా బాగుంటుందండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి, రైస్ వేసుకొని నిదానంగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. బాగా ఈ ఎగ్ మసాలాలన్నీ రైస్కి బాగా పట్టేటట్టు సిమ్లో పెట్టుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. నిదానంగా కలుపుకోండి, లేదంటే ఎగ్ అనేది ముక్కలైపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమేనండి. కొత్తిమీర ఫ్లేవరు ఈ రైస్కి బాగుంటుందండి. Tasty tasty yummy yummy egg rice అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసి పెట్టి చూడండి, మీ పిల్లలు లంచ్ బాక్స్ ఖాళీ చేసే తీసుకొస్తారండి. ఒక్క మెతుకు కూడా విడిచిపెట్టారు, అంత బాగుంటుంది. తక్కువ స్పైసీ, తక్కువ ఆయిల్తో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తింటారండి. తక్కువ స్పైసెస్, తక్కువ ఆయిల్ వేసాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది, రుచి కూడా అంతే బాగుంటుందండి.
సెకండ్ రెసిపీ అండి లెమన్ రైస్. చాలా ఈజీ ప్రాసెస్లో లెమన్ రైస్ని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. 5 నిమిషాల్లో చేసేయచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ శనగపప్పు, ఒక 2 స్పూన్ల వరకు పల్లీలు, 4 పచ్చిమిర్చి, ఫ్రోజన్ మటర్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కొంచెం ఫ్రై అయ్యాక 10 వరకు జీడిపప్పు పలుకుల్ని తీసుకోవాలండి. ఇందులోకే కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం మూత పెట్టేస్తే బాగా ఫ్రై అవుతాయండి ఇవన్నీ కూడాను. ఈ లెమన్ రైస్ కి పోపు ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుందండి. 2 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలండి. ఇది కూడా కొంచెం సేపు ఫ్రై అయ్యాక ఇందులోకి కొంచెం పసుపు అండి, ఒక పావు స్పూన్ పసుపు, టేస్ట్ సరిపడగా సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ ఉడికించుకున్న రైస్ అండి, చల్లారిందే వేసుకోవాలండి. వేడి మీద అస్సలు వేయకూడదు, ముద్ద అయిపోతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 2 లెమన్ అండి కట్ చేసుకొని ఈ విధంగా రసాన్ని పిండుకోవాలండి. మీకు పులుపు సరిపోలేదనుకుంటే లాస్ట్లో టేస్ట్ చూసుకొని మళ్ళీ మరొక లెమన్ వేసుకుంటే సరిపోతుందండి. నేను తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క నిమిషం వదిలేసామంటే మనం వేసిన లెమను ఇవంతా రైస్కి బాగా పడుతుందండి. చూడండి, టేస్టీ టేస్టీ లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. 5 మినిట్స్లోనే ఈజీగా రెడీ చేసి పెట్టేయచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టారంటే మీ పిల్లలు 1కి 4 ముద్దలు ఎక్కువగానే తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని కూడా అడుగుతారండి. అంత బాగుంటుంది ఈ లెమన్ రైస్ టేస్ట్ అనేది. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత అద్భుతంగా ఉంటుందండి. క్విక్ అండ్ ఈజీ ప్రాసెస్లోని ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూసారంటే మళ్ళీ మళ్ళీ రుచి చూడాల్సిందేనండి. థర్డ్ రెసిపీ అండి పుదీనా కొత్తిమీర రైస్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిదండి. చాలా ఈజీ ప్రాసెస్లోని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఒక మిక్సీ జార్లోకి గుప్పుడు కొత్తిమీరని తీసుకొని గుప్పుడు పుదీనాను కూడా తీసుకొని ఇందులోకి 2 పచ్చిమిర్చి, 3 వెల్లుల్లి, కొంచెం అల్లం వేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేరే కడాయిలోకి 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, నేను వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం కొంచెం స్పైసెస్ మాత్రమే తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు, ఘాటు వచ్చేస్తుంది. వీటిని బాగా ఫ్రై చేసుకున్నాక ఒక్క ఎండుమిర్చిని వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక్క ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, నిలువుగా ముక్కలుగాను. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం మిక్స్ చేసుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని కూడా వేసుకోవాలండి. ఇవి లో టు మీడియం ఫ్లేమ్లోనే దీన్ని బాగా ఉడికించుకోవాలండి. కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఉంది కదా, కొంచెం మనకు ముద్దలాగా అవ్వాలి. ఇందులోకే కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, టేస్ట్ సరిపడగా సాల్ట్ వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. మూత పెట్టేసి సిమ్లోని ఒక 2 నిమిషాలు ఉడికించినట్లయితే ఈ విధంగా దగ్గర పడుతుందండి.
ఈ విధంగా దగ్గర పడ్డాక ఇందులోకి ఒక్క 4-5 జీడిపప్పు పలుకులను వేసుకోవాలండి. ఈ జీడిపప్పు పలుకులు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తింటుంటే పళ్ళకు తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా బాగా దగ్గర పడ్డాక ఇందులోకి ఉడికించుకున్న చల్లారిన రైస్ని వేసుకుంటున్నానండి. నార్మల్ రైస్నే తీసుకున్నాను. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా బాగా రైస్ అంతటికి ఈ పుదీనా కొత్తిమీర కలిసేటట్టు ఈవెన్గా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా చూసారా, పొడి పళ్ళాడుతూ ఎంత చక్కగా మనకి కలిసాయో ఇవన్నీ కూడాను. మూత పెట్టేసి ఒక్క నిమిషం వదిలేస్తే మనం వేసిన ఇవన్నీ ఐటమ్స్ కూడా రైస్కి బాగా పడతాయండి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, టేస్టీ టేస్టీ పుదీనా కొత్తిమీర రైస్ అయితే రెడీ అయిపోయిందండి. 5 నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చండి. హెల్త్ కూడా చాలా మంచిది. మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే వంకలు పెట్టకుండా ఇష్టంగా తింటారండి. చాలా మందికి పుదీనా అంటే ఇష్టం ఉండదు కదా, ఈ విధంగా రైస్ రూపంలో చేసి పెట్టారంటే ఇష్టంగా తినడమే కాదు, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇది కూడా చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్సెస్ని ఖాళీ చేసే తీసుకొస్తారండి. ఈ విధంగా చేసి పెట్టినట్లయితే కనీసం వారానికి ఒక్కసారి లేదా 10 రోజులకు ఒక్కసారైనా ఈ పుదీనా కొత్తిమీర రైస్ చేసి పెట్టారంటే చాలా మంచిదండి పిల్లలకి. లాస్ట్ రెసిపీ అండి, టేస్టీ టేస్టీ క్యారెట్ రైస్ అండి. పిల్లలు చెప్పాలంటే క్యారెట్ అయితే తినరు కదండి, అలాంటప్పుడు ఈ విధంగా రైస్ రూపంలో పెట్టారంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం 2 మీడియం సైజు క్యారెట్లను తీసుకోవాలండి. ఒక గ్రేటర్తోని వీడియోలో చూపిస్తున్నట్లు సన్నగా తురుముకోవాలండి. ఈ విధంగా తురుముకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఇందులోకే ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని 1 స్పూన్ నెయ్యి, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 4 పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇందులోకే ఒక 5-6 స్పూన్లు పల్లీలు, 1 స్పూన్ శనగపప్పు వేసుకొని ఫ్లేమ్ని లోటు మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి 10 వరకు జీడిపప్పు పలుకులను వేసుకుంటే బాగుంటుందండి తినేటప్పుడు పిల్లలకి. బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి కొంచెం స్పైసెస్ అండి, అన్నీ కూడా ఒక్కొక్కటి తీసుకున్నాను. అవి కూడా వేసాక ఒక్క ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. సన్నగా నిలువుగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఓవర్గా ఫ్రై అవ్వవసరం లేదండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము గ్రేట్ చేసుకున్నాం కదా క్యారెట్ తురుముని వేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే పెట్టండి. ఏమాత్రం హై ఫ్లేమ్ అయినా సరే క్యారెట్ వేసాం కదా తొందరగా మాడిపోతుంది. సిమ్లోని పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం మెంతి పొడి, టేస్ట్ సరిపడగా సాల్ట్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం వదిలేస్తే బాగా ఉడుకుతుందండి. క్యారెట్ వేసాం కదా, బాగా ఫ్రై అవుతుంది పచ్చివాసన లేకుండాను. ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక ఉడికించుకున్న చల్లారిన రైస్ వేసుకోవాలండి. ఉండలుంటే ఉండలు కూడా మెదిపేసుకుని వేసుకుంటే రైస్ అనేది పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని బాగా ఈవెన్గా ఇవన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. చూడండి, మరీ ఎక్కువగా కలిపేస్తే రైస్ అనేది విరిగిపోతుందండి. కాబట్టి నిదానంగా ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా రైస్లోకి కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం సిమ్లో వదిలేస్తే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రైస్కి బాగా పడతాయండి. క్యారెట్ కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది. చూడండి, పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చింది కదా. స్టవ్ ఆపేసి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, tasty tasty healthy carrot rice కూడా రెడీ అయిపోయిందండి. తక్కువ టైంలో టేస్టీగా తయారు చేసేసుకోవచ్చండి. పిల్లలు మామూలుగా క్యారెట్ తినడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఈ విధంగా క్యారెట్ రైస్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ చేయమని కూడా అడుగుతారు, అంత బాగుంటుంది దీని టేస్ట్ అనేది. నేను చూపించిన ఈ 4 lunch box recipes మీకు నచ్చుతాయని అనుకుంటున్నానండి. నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.